చిత్తూరు జిల్లా పూతలపట్టు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఘటనపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోపై DSP Sainath వివరణ ఇచ్చారు. పూతలపట్టు పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దినేష్ అనే వ్యక్తి మద్యం సేవించి రంగంపేట క్రాస్ వద్ద పడిపోవడంతో కారులో వెళ్తున్న వ్యక్తులు సహాయం చేశారని తెలిపారు. అయితే సహాయం చేసిన వారిపైనే దినేష్ దాడి చేయడంతో వారు పోలీసులకు సమాచారం ఇచ్చారని చెప్పారు. ఈ నేపథ్యంలో అతనిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేయగా, కావాలని తన పాపను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో హల్చల్ చేశాడని తెలిపారు.
కార్లతో చిత్తూరుకు వస్తూ ఆడ రంగంపేట క్రాస్లో అతను వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి రెండు వాహనాలని వాళ్ళు ఆపుకున్నారు. ఆ సమయంలో దినేష్, రామాపురం కాలనీ పూతలపట్టుకు సంబంధించిన వ్యక్తి, వెనక వైపున వాళ్ళకి వెనక వైపున వస్తూ టూ వీలర్లో బాగా డ్రంకన్ కండిషన్లో ఉన్నాడు. వచ్చి రోడ్డు పైన పడిపోయినాడు. దానికి వాళ్ళు అది సంఘటన చూసి ఇమ్మీడియట్గా మానవతా దృక్పథంతో అతన్ని లేపి ఆ చుట్టుపక్కల ఉండే కొద్దిమంది పంచర్ షాపులు అందరూ కలిసి అతనికి సపరిచర్యలు చేయాలని ప్రయత్నం చేస్తే వాళ్ళని నోటికి వచ్చినట్లు దుర్బలాసలాడము జరిగింది. ఆ విషయం తెలుసుకున్నటువంటి సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసు వాళ్ళు వెళ్ళి అతన్ని సెక్యూర్ చేసుకొని అతను తాగి మోటార్ సైకిల్ నడిపినందువలన అతనిపైన డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి రిటాలియేషన్గా అతను ఒక ఫేక్ ప్రచారం, నా పైన తప్పుడు కేసు పోలీసులు నమోదు చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేస్తూ తనకు రోడ్డు యాక్సిడెంట్లో తగిలిండే గాయాలను పోలీసు వాళ్ళు కొట్టినారని చెప్పేసి, తర్వాత ఈ తప్పుడు కేసు పోలీసు వాళ్ళు కొంతమంది పూతలపట్టులోని నాయకుల యొక్క ప్రోద్బలంతో పోలీసు వాళ్ళు పెట్టినారని చెప్పేసి, నేను చావాలనుకుంటే నా భార్య పిల్లతో పాటు నేను చచ్చిపోతాను, దానికి కారణం వాళ్ళే అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక సెల్ఫ్ వీడియో తీసి వైరల్ చేయడం జరిగింది. యాక్చువల్గా వాస్తవంగా అతను రోడ్డు మీద పడిపోయి అతను తగిలించుకున్న గాయాలు అతను నెగ్లిజెన్స్గా తాగి డ్రైవ్ చేసిన వల్ల జరిగిన సంఘటన. దానికి ఖచ్చితంగా చట్టంగా చట్టపరంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎస్ఎస్ స్థానిక ఎస్హెచ్ఓగా అతని పైన పెట్టడం జరిగింది. మళ్ళీ తర్వాత అగైన్ మళ్ళీ అదే రోజు రాత్రి పదిన్నర గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చి అగైన్ మళ్ళీ చిన్న పాపను తీసుకొని వచ్చి టేబుల్ పైన పోలీస్ స్టేషన్లో పెట్టి నానా రభస చూసి పోలీసు వాళ్ళని అబ్యూజ్ చేసి వాళ్ళు చేస్తున్నటువంటి డ్యూటీలు కూడా అభ్యంతరం చేయడం కలిగించడం జరిగింది. దానిపైన కూడా మేము మా యొక్క స్టేషన్లో ఉన్నటువంటి స్టాఫ్ యొక్క రిపోర్ట్ పైన ఆయన పైన ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఈ దినేష్ చేసినటువంటి ఫేక్ ప్రచారాన్ని దయచేసి ఎవరు నమ్మొద్దని చెప్పేసి అపీల్ చేస్తున్నాము.